గ్రామాలు, పట్టణాల్లో పరిశుభ్రతకు అత్యంత ప్రాధాన్యం ఇవ్వాలని మార్కాపురం జిల్లా పంచాయతీ అధికారి ఎం వెంకటేశ్వర్లు అన్నారు. మార్కాపురం జిల్లా రాచర్ల మండలం కాలువపల్లిలోని చెత్త నుంచి సంపద కేంద్రాన్ని జిల్లా పంచాయతీ అధికారి ఎం వెంకటేశ్వర్లు పరిశీలించారు. చెత్త వేరు చేసే విధానం, కాంపోస్టు తయారీ ప్రక్రియను పరిశీలించి పనుల వేగం పెంచాలని అధికారులకు సూచించారు. అనంతరం రాచర్ల మండల పరిషత్ కార్యాలయంలో అధికారులు, పంచాయతీ కార్యదర్శులతో సమీక్ష సమావేశం జరిగింది. అనంతరం మాట్లాడుతూ స్వచ్ఛ సంక్రాంతి కార్యక్రమంలో భాగంగా కాలువల శుభ్రత, చెత్త నుంచి సంపద వృద్ధి చేయడమే లక్ష్యమన్నారు. నిర్దేశించిన లక్ష్యాల మేరకు ఇంటి పన్నులు పూర్తి స్థాయిలో వసూలు చేయాలని ఆదేశించారు. ఈ సమావేశంలో స్వామిత్వ ఫేజ్ 2, ఫేజ్ 3, స్వచ్ఛ రథం, జల సురక్ష మాసం క్యాంపెయిన్ 2026 స్పెషల్ శానిటేషన్, చెత్త సేకరణలో వన్ బిన్ వన్ బ్యాగ్ విధానం, గ్రీన్ అంబాసిడర్స్ రెన్యూమరేషన్ డిసెంబర్ 2025 వరకు చెల్లింపు, పీజీఎస్ క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాలు, 15వ ఆర్థిక సంఘం నిధుల వినియోగంపై సమగ్రంగా సమీక్ష జరిగింది. ప్రతి గ్రామంలో రోజువారీగా స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ నిర్వహించాలని, door to door garbage collection నాణ్యతను మెరుగుపరచాలని సూచించారు. స్వామిత్వ మ్యాపింగ్ డేటా అప్డేట్లు ఖచ్చితంగా పూర్తి చేయాలని, రోడ్లపై చెత్త కుప్పలు లేకుండా వెంటనే తొలగించాలని తెలిపారు. రెడ్ స్పాట్లను గ్రీన్ స్పాట్లుగా మార్చాలని, రెడ్ల వెంబడి పశువుల పేడ దిబ్బలు లేకుండా రైతులతో ఒప్పందం కుదుర్చుకోవాలని సూచించారు. స్వర్ణ పంచాయతీ వెబ్ పోర్టల్ ద్వారా ఇంటి పన్నులు 100% వసూలు చేయాలని, క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాలపై ప్రత్యేక దృష్టి పెట్టాలని తెలిపారు. హరిత రాయబారులకు జీతాలు సకాలంలో చెల్లించాలని, ఐవీఆర్ఎస్ శానిటేషన్ పాజిటివ్ల పూర్తి ఫలితాలు సాధించాలని తెలిపారు. ఈ సమావేశంలో మండల పరిషత్ అభివృద్ధి అధికారి ఎస్ వెంకటరామరెడ్డి, డిప్యూటీ ఎంపీడీఓ వెంకటేష్, పంచాయతీ అభివృద్ధి అధికారులు పాల్గొన్నారు.
ఆ గ్రామంలో స్వచ్ఛ సంక్రాంతి, స్వచ్ఛ గ్రామ పంచాయతీ 2026 సంబంధించి అన్ని గ్రామాలు పరిశుభ్రంగా ఉండాలి, స్వచ్ఛమైనటువంటి గ్రామాలుగా, పచ్చని గ్రామాలుగా ఉండాలనే ఉద్దేశంతో ప్రభుత్వం మన ఉప ముఖ్యమంత్రి గారు మరియు మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో స్వచ్ఛ సంక్రాంతి అన్ని గ్రామాల్లో కూడా గ్రామాలన్నీ చెత్తరహిత గ్రామ పంచాయతీలు, కాలువపల్లి, రాచర్ల మండలం, మార్కాపురం జిల్లా సంబంధించి అవి అందరూ కూడా ఏర్పాటు చేసి ధృవీకరణ పత్రం ఇచ్చి ప్రతి ఒక్క గ్రామంలో కూడా సర్టిఫికేట్ బోర్డు ఏర్పాటు చేయాలి. దానిలో భాగంగా ఈరోజు మీ యొక్క మండలాన్ని కాలువపల్లి గ్రామ పంచాయతీ సందర్శన జరిగింది. ఆ గ్రామంలో ఇంకా కొంచెం పేడ దెబ్బలు కనిపించి మార్జిన్లో చిల్ల చెట్లు, చెత్త చెదారం కూడా కనిపించింది. అంతా కూడా క్లియర్ చేయమని విష్ణువర్ధన్ పీడీఓ గారు చెప్పడం జరిగింది. డిప్యూటీ ఎండిఓ గారు, ఎండిఓ గారు కూడా అక్కడ నాయకులతో మాట్లాడి 2-3 రోజులు క్లియర్ చేస్తామని చెప్పారు. గ్రామాలన్నీ కూడా శానిటేషన్లో ప్రజల యొక్క స్పందన చూస్తే మీ యొక్క మండలానికి సంబంధించి 60% దాకా ఉంది.
1-2 గ్రామాల్లో తక్కువ పర్ఫార్మెన్స్ వచ్చింది. అన్ని గ్రామాల్లో కూడా పారిశుద్ధ్య కార్యక్రమాలు తడి చెత్త, పొడి చెత్త నిర్వహణ చేసి తడి చెత్తను తీసుకెళ్లి మన యొక్క ఎస్డబ్ల్యూపీ షెడ్స్లో నాడెపిట్లు వేసి వానపాములు ఎరువు తయారు చేసి గ్రామ పంచాయతీకి ఆదాయ వనరులకు పెంపొందించే విధంగా ప్రత్యేక చర్యలు చేపట్టాలి. పొడి చెత్త ద్వారా ప్రతి గురువారం సేల్స్ డే సందర్భంగా ఏదైతే ప్లాస్టిక్ వ్యర్థాలు, ఇనప వస్తువులు కావచ్చు, మిగిలిపోయినటువంటి గ్రామ పాలంలో ఉన్నటువంటి ప్రజల నుంచి సేకరించినటువంటి పొడి చెత్త ఏదైతే ఉందో అవన్నీ కూడా మొత్తం 29 రకాలైనటువంటి వ్యర్థాలని, ఆ వ్యర్థాలన్నీ కూడా తీసుకొని గ్రామ పంచాయతీ సేల్ చేసి గ్రామ పంచాయతీ యొక్క నిధులకు జమ చేయాలి. ఈ కార్యక్రమం కూడా చేయమని ఎస్డబ్ల్యూపీ షెడ్స్లో కరెంటు, మంచినీళ్లు, టాయిలెట్ సౌకర్యం కల్పించమని చెప్తున్నాం. గ్రామ పంచాయతీలకు సంబంధించి ఇంకా రెండోది ప్రధానమైనటువంటిది పన్ను వసూలు. పంచాయతీ కార్యదర్శిగా ప్రధానమైనటువంటి విధులు బాధ్యతల్లో పన్ను వసూలు అనేది చాలా ఫస్ట్ టాప్ ప్రయారిటీ. పన్ను వసూలు చూస్తే మీ మండలంలో 13% వసూలు చేశారు. ఉన్నటువంటి జిల్లా యావరేజ్ 16% ఉంది. అందరు పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్స్ పన్ను వసూలుపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి నిర్ణీత సమయంలో రేపు శనివారం కల్లా మీ యొక్క మండలాన్ని 20% తీసుకొస్తామని హామీ ఇచ్చినారు ఎంపీడీఓ గారు, డిప్యూటీ ఎంపీడీఓ గారు. తప్పనిసరిగా అందరు పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్స్ పన్ను వసూల్లో స్వర్ణ పంచాయతీ ఆన్లైన్ పోర్టల్లో విధానం మారింది. గతంలో మాన్యువల్ పేమెంట్ ఉండేది, ఇప్పుడు ఆన్లైన్ పేమెంట్ వచ్చింది. ఈ యొక్క QR code ద్వారా నగదు రహిత లావాదేవీలు నిర్వహించి గ్రామ పంచాయతీకి సంబంధించి ఎటువంటి జాప్యం లేకుండా ఎటువంటి అవినీతి రహిత పాలన నడిపించడానికి మన కమిషనర్ గారు స్వర్ణ పంచాయతీ అనే కార్యక్రమం పెట్టి ఇవన్నీ కూడా మొత్తం అసెస్మెంట్స్ కావచ్చు, పన్ను వసూలు కావచ్చు, అన్నీ కూడా సిస్టమ్ మారింది. ఈ విధంగా మీ మండలానికి సంబంధించి జిల్లాలో మొత్తం 46 కోట్లు ఉంటే ఇంతవరకు మనము 7.5 కోట్లు వసూలు చేసాం. జిల్లా పర్సంటేజ్ 16% ఉంది. మీ మండలం 15%, 13% ఉంది. ఇంకా పర్ఫార్మెన్స్ పెంచాలని పంచాయతీ కార్యదర్శులకు చెప్పడం జరిగింది. ఇంకా మూడోది స్వామిత్వ సంబంధించి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇల్లు, ఇళ్ల స్థలాలు, గ్రామ కంఠంలో ఉన్నటువంటి వారందరికీ కూడా సర్వే చేసి దాంట్లో గ్రౌండ్ ట్రూతింగ్, వెక్టరైజేషన్, తర్వాత గ్రామ సభ నిర్వహించి వారి హక్కు పత్రాలు ఇచ్చే కార్యక్రమం స్వామిత్వ ద్వారా జరుగుతూ ఉంది. త్వరలో మీ మండలంలో ఉన్నటువంటి 4 గ్రామాల్లో కూడా 13 నోటిఫికేషన్ ద్వారా ఈ యొక్క హక్కు కార్డులు, ప్రాపర్టీ కార్డ్స్ అవన్నీ కూడా ప్రజలకు ఇవ్వడానికి సిద్ధం చేస్తున్నాం. ప్రజలు ఎవరైనా మీ గ్రామాల్లో ఎవరైనా కొలతల తేడా ఉంటే ఆ పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్స్కి, అదేవిధంగా డిప్యూటీ ఎండిఓ గారికి, ఎండిఓ గారికి తెలియజేసి ఆ కొలతలు సరి చేసుకుని ఎట్టి పరిస్థితుల్లో ఈ నెలాఖరికల్లా ఈ యొక్క రాచర్ల మండలం సంబంధించినటువంటి అన్ని గ్రామాల్లో కూడా ఈ యొక్క స్వామిత్వ సర్వే సంబంధించి పూర్తి చర్యలు తీసుకోవాల్సింది కోరుతున్నాం. ఈ విధంగా 3 అంశాలకు సంబంధించి స్వచ్ఛ సంక్రాంతి, స్వచ్ఛ గ్రామ పంచాయతీలు, స్వర్ణ పంచాయతీ, అదేవిధంగా మూడోది స్వామిత్వ. ఈ 3 అంశాల్లో రాచర్ల మండలం జిల్లాలోనే మంచి స్థానం ఉండటానికి అందరూ పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్స్, ఎంపీడీఓ గారు, డిప్యూటీ ఎంపీడీఓ గారు, జిఎస్డబ్ల్యూ ఆఫీసర్ గారు, మండల పరిషత్ సిబ్బంది అందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాను. Thank you.